ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి అవుతానని ఆశల పల్లకిలో ఊరేగుతున్నారంటూ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత వరదరాజుల రెడ్డి విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వరదరాజుల రెడ్డి విమర్శించారు. అసలు ఇంతవరకు ప్రొద్దుటూరులో ఒక్క ఇంటి నిర్మాణం కూడా పూర్తి కాకపోయినా ప్రభుత్వ ఇల్లు రిజిస్ట్రేషన్ చేపించి ప్రజలకు పట్టాలు పంపిణీ చేయడం చాలా విడ్డూరంగా ఉందని వరద ఆరోపించారు. వాలంటీర్లను ప్రతి ఇంటికి తిరిగి వైసీపీ ప్రభుత్వం గురించి ప్రచారం చేయాలంటూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి చెబుతున్నారని తెలిపారు. రాబో ఎన్నికల్లో వైసీపీ ఓటమి తప్పదని, టీడీపీ విజయం ఖాయమని వరదరాజుల రెడ్డి అన్నారు.
మీకు ఎన్నికల దగ్గరికి వచ్చేట వచ్చే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యేకి కానీ, అవినాష్ రెడ్డికి కానీ పూర్తిగా అసహనం అనేది ఏర్పడి మనం ఓడిపోతున్నాం అనే పరిస్థితులు లేక వాళ్ళు వచ్చి ఏదో నిలకడలేని మాటలందరూ మాట్లాడుతున్నారు తప్పక ఈ పార్టీ, ఈ ప్రశాంత కిషోర్ గారు చెప్పినారు, ఎక్కడ కూడా ఈ పార్టీ గెలిచే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. అతను గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పార్టీకి సర్వీస్ చేసి ఎక్కడ గెలుపోటములు నిర్ణయించేదానికి ఎటువంటి అభ్యర్థులు నిలబెడితే బాగుంటుందని ఆ పార్టీకి సపోర్ట్ చేసి ఆ పార్టీకి మంచి అభ్యర్థులు నిలబెట్టిన కారణంగా ఆయన సపోర్ట్ కూడా మీకు ఎన్నికల్లో ఉపయోగపడింది. ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు, నువ్వు ఒక నియంతవు, నువ్వేమనుకుంటున్నావు నీ మనసులో, నేను ఒక దేవుడిని చూస్తేనే నన్ను దేవునికి దండం పెట్టేట్టు పెట్టుకోవాలా, నేను ప్రజలకు కనపడాల్సిన అవసరం లేదు, ప్రజలే నా కోసం వాళ్ళు నా ఫోటోలు పెట్టుకొని రోజు దండం పెట్టుకునేటంత పరిస్థితి లేకుండా ఉండాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు.